Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ house అయితే మనకి సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ కాలనీ అండి. అంటే ఈ ఎలక్ట్రిసిటీ కాలనీ వచ్చేసి మనకి జేడీ నగర్కి అలాగే ఇటు అయ్యప్ప నగర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అలాగే ఈ house వచ్చేసి టోటల్ ల్యాండ్ వచ్చేసి 109 గజాలండి. ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. మనకి గ్రౌండ్ 2 BHK, అలాగే ఫస్ట్ ఫ్లోర్ 2 BHK అండి. మనకి ప్రజెంట్ అయితే రెంట్లు అయితే మాత్రం ఒక 20,000 వరకు అయితే రెంట్లు వస్తాయండి. అలాగే మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక 900 మీటర్స్ ఉంటుందండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ వైజ్గా అయితే చాలా క్లాస్ ఏరియా అండి. house కూడా చాలా బాగుందండి, ఎలివేషన్ చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి మనకైతే. అలాగే ఈ house కాడ నుంచి వచ్చేసి మనకి బందర్ రోడ్ అయితే 900 మీటర్స్ అండి. ఇది చాలా క్లాస్ ఏరియా అండి, ఎలక్ట్రిసిటీ కాలనీ అనేది. ఇది మనకి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. అలాగే మీకు ఈ సరౌండింగ్ కూడా చూడండి, చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్ ఏరియా అన్నమాట. మనకి ఎగ్జాక్ట్గా అయితే 900 మీటర్స్ అండి బందర్ రోడ్కి. ఇది వచ్చేసి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి. అలాగే హౌస్కి వచ్చేసి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే ఇంటి ముందు 40 ఫీట్ రోడ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఇక్కడ వచ్చేసి ల్యాండ్ కాస్ట్ వచ్చేసి మినిమం 70 నుంచి 80 వేల వరకు అయితే ల్యాండ్ కాస్ట్ ఉందండి. అటువంటిది 109 గజాలు చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు వస్తుందండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ మొత్తం మీకు బందర్ రోడ్డు వరకు కూడా కవర్ చేసండి. మీరైతే మాత్రం వీడియో స్కిప్ చేయమాకండి. చూస్తున్నారు కదండి, చాలా అపార్ట్మెంట్స్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయి. అలాగే ఇండిపెండెంట్ house కానీ చాలా క్లాస్ ఏరియా అండి. మీకు స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లే. మనకి ఈ house కాస్ట్ వచ్చేసి 109 గజాలు కేవలం కోటి 10 లక్షలకే మనకి సేల్కి అయితే ఉందండి. అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. మీకు నచ్చితే కనుక రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి.
జస్ట్ బందర్ రోడ్ వచ్చేసి 900 మీటర్స్ అండి. అలాగే పటమట వచ్చేసి ఒక 2 km అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్గా అయితే 900 మీటర్స్ అండి. ఈ 900 మీటర్స్ కనుక మనం బందర్ రోడ్డుకి వస్తే ఇక్కడ మనం బస్సు, ఆటో సర్వీసు, అలాగే మనకి నిత్యావసరాలు కానీ, స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. ఈ బందర్ రోడ్డు, ఎన్టీఆర్ సర్కిల్, అలాగే బెంజ్ సర్కిల్ ఇవన్నీ కూడా 2 km నుంచి 3 km డిస్టెన్స్లో అయితే ఉందండి ఈ house కాడ నుంచి. మనకి కేవలం 109 గజాలు ప్రైస్ వచ్చేసి కోటి 10 లక్షలు మాత్రమేనండి. 20,000 అయితే రెంట్ వస్తుంది. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు అండి. అలాగే మనం స్టార్టింగ్ నుంచి బందర్ రోడ్డు వరకు కూడా ఎక్కడ కూడా మీకు చిన్న రోడ్డు అనేది లేదండి. టోటల్గా వచ్చేసి 40 ఫీట్ రోడ్డేనండి. అంటే మనం సేల్కున్న ప్లాట్ కాడ నుంచి బందర్ రోడ్డుకి వచ్చేసి ఎక్కడ కూడా చిన్న రోడ్డు లేదండి. టోటల్గా అయితే 40 ఫీట్ రోడ్స్ అండి. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. కోటి 10 లక్షలు అనేది ఫైనల్ కాదండి, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది బందర్ రోడ్డు అండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మనం కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.